అందరికీ నమస్కారం. నేను Mannela Kishore, టెక్కలి మండల వైఎస్ఎంపీపీ. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో కలకలం వచ్చినట్టు అనిపిస్తుంది. నిజం, మీరు విన్నది నిజమే. అది ఎలాగనేది ఈ వీడియోలో వివరిస్తాను. నిన్నను టీడీపీ వాళ్ళు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం పెట్టారు ఆయన. ఆ సమావేశానికి పవన్ కళ్యాణ్ గారు హాజరు కాలేదు. ఎందుకు అనేది చంద్రబాబు నాయుడు గారు కాల్ చేసి కనుక్కుందామని ఫోన్ చేశారంట. ఆయన ఫోన్ కాల్ కూడా అందుబాటులో రాలేదు. అసలు ఏమైందనేది ఆయనకు తెలియకపోతే నాదెండ్ల మనోహర్ గారికి అడిగితే నాదెండ్ల మనోహర్ గారు ఆయనకి ఏదో ఆరోగ్య సమస్య ఉంది, తీవ్రమైన నడుము నొప్పితో ఆయన బాధపడుతున్నారు కాబట్టి ఆయన రాలేకపోతున్నారని ఆయన తెలిసిన ఏదో ఒక కవరింగ్ ఆయన ఇచ్చారు. అయితే వాళ్ళ కరపత్రం మీడియా ఉంది కదా, ఈనాడులోని వాళ్ళ అత్యుత్సాహంతో పొద్దున్న 8 గంటలకి, అంటే వాళ్ళ ముందే తెలుసు పవన్ కళ్యాణ్ గారు రారని, ఎందుకంటే వాళ్ళ యజమాని చెప్పుకుంటారు. అయితే వాళ్ళు 8 గంటలకి వాళ్ళ వెబ్సైట్లో రాశారు, పవన్ కళ్యాణ్ గారికి తీవ్రమైన నడుము నొప్పితో ఆయన బాధపడుతున్నారని ఒక చిన్న న్యూస్ ఒకటి రాశారు వాళ్ళు. అది పక్కన పెడితే మధ్యాహ్నం 12 గంటలకిలాగా పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోటో రిలీజ్ చేశారు వాళ్ళ అబ్బాయితో పాటు. ఏదో ఆయన ఒక సాధు వేషంలో రిలీజ్ చేసి ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. ఆయన దక్షిణ భారతదేశం పుణ్యక్షేత్రాల పర్యటనలో ఉన్నారు అని ఒక అప్డేట్ ఒకటి జనసేన ద్వారా ఒక అప్డేట్ రిలీజ్ చేశారు. మళ్ళీ వెంటనే ఈనాడు వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో న్యూస్ రాస్తారన్నమాట. సేమ్ ఇదే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు దక్షిణ భారతదేశం పుణ్యక్షేత్రాల పర్యటనలో ఉన్నారని మళ్ళీ వాళ్ళు రాశారు. మొత్తానికి ఈనాడు వాళ్ళు ఎరుపప్పలైపోయారు. ఈ రెండు న్యూస్లు వెబ్సైట్లో చూస్తే తెలుస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆయన పర్యటనలో ఆయన షెడ్యూల్ కూడా టీడీపీ వాళ్ళకి చెప్పడానికి ఇష్టపడడం లేదనేది కొంచెం లోతుగా ఆలోచన చేస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో కొన్ని పర్యటనలు చేస్తుండేవాళ్ళు. ఆ పర్యటనలో భాగంగా కొన్ని విషయాల్లో వైసీపీ గవర్నమెంట్కి ఆయన మెచ్చుకున్నారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. అందులో ఆయన ఏదో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉండే స్టాఫ్కి లేక ఆయనతో ఉండేటువంటి స్టాఫ్కి ఆయన అడిగారు, ఇది ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అని. వాళ్ళు ఇది గవర్నమెంట్ స్కూలే సార్ అంటే, ఇవన్నీ ఇప్పుడు చేసే డెవలప్మెంట్ అంటే వాళ్ళు ఒక 4 years back sir అంటే, అప్పుడు ఉండేది వైసీపీ గవర్నమెంట్.
చాలా బాగా చేశారని ఆయన అప్రిషియేట్ చేశాడు. న్యూస్ ఛానల్స్లో కూడా చాలా సోషల్ మీడియాలో కూడా ఈ విషయం బయటకు రావడం జరిగింది. దాని తర్వాత ఉద్దానం కిడ్నీ సమస్య గురించి కూడా ఆయన ఒక సభా వేదిక మీద చెప్పారు. ఉద్దానం కిడ్నీ సమస్య అనేది మేము వెలుగులోకి తీసుకొచ్చాము, దాన్ని గత గవర్నమెంటు దాని పరిష్కారానికి తగు చర్యలు తీసుకున్నారు, మంచి ఎవరు చేసినా మంచే కదా అని ఆయన సభావేదికగా అప్రిషియేట్ చేశారు, గత గవర్నమెంట్ చేసినటువంటి మంచి పని కాబట్టి. తర్వాత Green and power project దగ్గరికి ఆయన పర్యటనకి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ని చూసి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది, అది మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం చాలా గర్వకారణంగా ఉంది, దీనివల్ల లక్షలాది జనాలకి ఉపాధి దొరుకుతుందని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ అది చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ప్రారంభమైంది. ఆల్మోస్ట్ 90-95% పనులు కూడా పూర్తి అయిపోయాయి. ఈయన వరుసగా వైసీపీ గవర్నమెంట్ని ఈయన సానుకూలంగా గతంలో చేసిన వాళ్ళ పనులన్నింటినీ కూడాను సానుకూలంగా స్పందించడం మొదలుపెట్టారు. ఇదంతా టీడీపీ వాళ్ళకి నచ్చట్లేదు. ఎలాగ ఈయన ఏదో రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టేద్దామని, లేకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది స్పోక్స్ పర్సన్స్, ఎమ్మెల్యేలు కూడాను డైరెక్ట్గా డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్ గారికి ఇస్తే బాగుంటుంది, ఆయన అయితే అర్హుడు, ఆయన అయితే చాలా బాగా చేస్తారని ఒక నెల రెండు నెలల క్రితం బాగా వైరల్ చేశారు ఆ న్యూస్ని. టీడీపీ వాళ్ళే చేశారు, ఇంకెవరు చేయలేదు. మళ్ళీ ఆ తర్వాత ఎందుకో వాళ్ళే ఆపేసుకున్నారు. ఈ విషయం బయటికి చెప్పకపోయినా జనసేన వాళ్ళు చాలా డీప్గా హర్ట్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. అటువంటి ఆయన ఉన్నటువంటి పదవిని మళ్ళీ తీసేసి ఇంకోళ్ళకి ఇవ్వడం అనేది వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు, బయటికి చెప్పలేదు. కానీ ఈ సంవత్సరం 2025 స్టార్టింగ్లో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి మంత్రి లోకేష్ గారు దావోస్ పర్యటనకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఇన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు పెట్టుబడులు మేము తీసుకొచ్చామని వాళ్ళు చెప్పడమే కాకుండా వాళ్ళ పచ్చ మీడియా దాని ద్వారా కూడా తెగ ప్రచారాలు చేశారు. కానీ గమనించండి, ఇక్కడే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు అసలు ఆ దావోస్ పర్యటన గురించి ఎక్కడా ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు కాబట్టి మళ్ళీ నేను కూడా చెప్పి ఫూల్ అవ్వడం ఎందుకని ఆయన ఆ విషయం గురించి ఎక్కడ ప్రస్తావన తీసుకురాకుండా నెమ్మదిగా తప్పించుకున్నాడు. అదే కాదు, రీసెంట్గా తిరుపతిలోని డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ చాలా ప్రెస్టేజ్గా తీసుకొని టీడీపీ వాళ్ళు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్ల మీద దాడులు చేసి భయపెట్టేదో రకంగా మొత్తానికి లాగేసుకున్నారు ఆ పదవిని. అసలు డిప్యూటీ మేయర్ అనే పదవి కూటమి ప్రభుత్వంకి వచ్చిందని జనసేన తరపున డిప్యూటీ సీఎం గారు ఎక్కడైనా స్పందించారా? లేదు వైసీపీ వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఈ దాడులు ఇవన్నీ అనేది ఎక్కడైనా ఖండించారా? ఏమీ లేదు, అసలు ఆయన పట్టించుకోలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, కూటమి లో ఉండేటువంటి వీళ్ళకి వీళ్ళకి పొసగట్లేదు. ఏదో మొత్తానికి లోపల లోపల జరుగుతుంది. అది అతి త్వరలోనే బయటకు వస్తుంది. ఇటువంటివన్నీ బయటకు రాక మనం ఇదివరకే వాళ్ళు కూటమయ్యారు 2014లో, మళ్ళీ విడిపోయారు, మళ్ళీ ఇప్పుడు కూటమయ్యారు. కానీ అప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొంచెం మెచ్యూరిటీ, బాగా మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చినట్టున్నాయి. ఆయన గత గవర్నమెంట్లో చూసినటువంటి కొన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. ఇవన్నీ టీడీపీ వాళ్ళకి నచ్చట్లేదు. ఎంత మంచి చేసినా సరే అది చెడుగానే ప్రజలకు చూపించాలని వాళ్ళకి ఆల్రెడీ పచ్చ మీడియా ఉంది కాబట్టి దాని ద్వారా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అవేవి అంగీకరించట్లేదు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నచ్చట్లేదు. చూద్దాం, వెయిట్ చేద్దాం, ఇది ఎంతవరకు వెళ్తుందో, ఏం జరుగుతుందని.